హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు స్కూల్కి సంబంధించినటువంటి ర్యాంక్ కార్డ్ని ఎలా డౌన్లోడ్ చేయాలో చెప్పబోతున్నానండి. దీనికోసం ఫస్ట్ సిఎస్సి డాట్ ఏపీ అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేద్దాం. సెర్చ్ చేశాక సిఎస్సి వెబ్సైట్లోకి లాగిన్ అవుదాం. లాగిన్ అయినప్పుడు మనకి పేజ్ ఈ విధంగా చూపిస్తుంది కదా. ఫస్ట్ లాగిన్ మీద క్లిక్ చేద్దాం. లాగిన్ మీద క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా చూపిస్తుంది కదా. ఇక్కడ యూజర్ నేమ్ అంటే డైస్ కోడ్ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ అంటే సిఎస్సి వెబ్సైట్కి సంబంధించినటువంటి పాస్వర్డ్స్ ఎంటర్ చేసి లాగిన్ అవుదాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం లాగిన్ అయిన తర్వాత మనకి ఈ విధంగా ఆప్షన్స్ కనిపించడం జరుగుతుంది. ఒకవేళ ఈ ఆప్షన్స్ కనుక కనిపించకపోతే టాప్ సైడు రైట్ కార్నర్లో చూడండి, టాప్ సైడ్ రైట్ కార్నర్లో త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఆ డాట్ని క్లిక్ చేయండి. ఓపెన్ ఇన్ క్రోమ్ బ్రౌజర్ అని క్లిక్ చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళి యాక్సెస్ యాక్సెసిబిలిటీ అని ఉంటుంది. ఈ యాక్సెసిబిలిటీని సెవెంటీ ఫైవ్లో ఉంచుకోండి. అప్పుడు మాత్రమే ఆప్షన్స్ కనిపిస్తాయి ఫ్రెండ్స్. మనం సిఎస్సి వెబ్సైట్లో మనం ఏ వర్క్ చేయాలని ఖచ్చితంగా మనము ఈ ఆప్షన్ని మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ వచ్చేద్దాం. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి ఇక్కడ చూడండి, సర్వీసెస్ అనే ఆప్షన్ ఉంది కదా, సర్వీసెస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఆర్ త్రీ సర్వీసెస్ అని ఉంది కదా, ఆర్ త్రీ సర్వీసెస్ అనే దాని మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఇక్కడ చూడండి, ఫస్ట్ది స్కూల్ స్టార్ ర్యాంకింగ్ కార్డ్ అని ఉంది కదా, జీరోది స్కూల్ స్టార్ ర్యాంకింగ్ కార్డ్ అని, దాన్ని క్లిక్ చేద్దాం ఫ్రెండ్స్. క్లిక్ చేసినప్పుడు మన డైస్ కోడ్తో సహా మనకి ఇది ఇక్కడ డౌన్లోడ్ అని చూపిస్తుంది. జస్ట్ వన్స్ ఇట్లాగా మన డౌన్లోడ్ని క్లిక్ చేసినప్పుడు మన స్కూల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్తో సహా చూడండి, indicators, UDISE mapping updated parameters, points obtained అని చెప్పేసి ఇక్కడ కొంచెం పీడిఎఫ్ లాగా మనకి ఓపెన్ అవుతుంది. మన స్కూల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అంటే మనకి ఎన్ని స్టార్స్ మన స్కూల్కి వచ్చాయి అనేది మనకి ఈ పీడిఎఫ్లో తెలుస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you so much for watching this video.